అందరికీ నమస్తే అండి. ముఖ్యమంత్రి chandrababu naidu గారు అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేయడం కోసం పూర్తిగా నిమగ్నమైపోయి అమరావతి మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. అయితే అమరావతి రాజధాని నిర్మాణం కట్టడం కోసం సిఆర్డిఏ కమిషనర్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ కొమ్ము కాసినటువంటి ఒక అధికారి ఎవరో మీకు అర్థమైపోయి ఉంటుంది, కన్నబాబు. ఈ కన్నబాబుని ఇప్పుడు సిఆర్డిఏ కమిషనర్గా అమరావతి రాజధాని నిర్మాణం కోసం నియమించారు. ఇది ఎంతవరకు కరెక్ట్? సో మీ అభిప్రాయాన్ని ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయండి. వైఎస్ఆర్సీపీ పార్టీకి కొమ్ము కాసినటువంటి వాళ్ళకి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి సిఆర్డిఏ అమరావతి రాజధాని పనులు అంటే మామూలు విషయం కాదు. అలాంటి విషయానికి వైఎస్ఆర్సీపీ పార్టీ కొమ్ము కాసినటువంటి వాళ్ళకి ఈ రోజున ఇవ్వడం కరెక్టా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కన్నబాబు ఆఫ్ the records కనుక ఒకసారి చెక్ చేస్తే ఈ కన్నబాబు గారు మనకు వైజాగ్లో ఉంది కదా ఋషికొండ ప్యాలెస్, జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఋషికొండ ప్యాలెస్ కట్టాడు కదా. విలాసవంతమైన జీవితం గడపడం కోసం ఋషికొండ ప్యాలెస్ కట్టి జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత మాటలు మార్చినటువంటి ఈ ఋషికొండ ప్యాలెస్ ఉంది చూసారా? ఈ ఋషికొండ ప్యాలెస్ కట్టడం కోసం అత్యంత సూత్రధారి, పాత్రధారి ఏదైనా సరే ఈ కన్నబాబు గారు. ముఖ్యంగా అక్కడ ఇంటీరియర్ డిజైనింగ్ వర్కే కానీ ఎక్కడ ఏది ఉండాలి, ఏంటి, ఏ రకంగా చేయాలో ప్రతిదీ భారతీ రెడ్డి గారి యొక్క కన్నుసాయిగల్లో ఈ కన్నబాబు గారు పనిచేశారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాంటి ఋషికొండ ప్యాలెస్ కట్టినటువంటి ఈ కన్నబాబుకి ఈ రోజున సిఆర్డిఏ కమిషనర్గా అమరావతి రాజధాని నిర్మాణ బాధ్యతలు కూడా అప్పచెప్పారు. అయితే మరి ఏ రకంగా అప్పచెప్పారు ప్రతి ఇప్పుడు మనం చూసుకుందాం. అయితే ముందు ఈ కన్నబాబు కన్నా అమరావతి రాజధాని నిర్మాణం కోసం సిఆర్డిఏ కమిషనర్గా కాటమనేని భాస్కర్ గారిని నియమించారు, ఐఏఎస్ అధికారి. ఈ కాటమనేని భాస్కర్ గారి యొక్క ప్రొఫైల్ కనుక ఒకసారి చూస్తే ఆయన ముక్కుసూటి మనిషి, తప్పు జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. కళ్ళ ముందు తప్పు కనిపిస్తే స్పాట్లో ఆన్ the spot ఎవరైతే తప్పు చేసారో వాళ్ళు సస్పెండ్ చేయడం, సంబంధిత ప్లేస్లో వేరే వాళ్ళు నియమించడం, పరిపాలన ఎక్కడైనా అవకతవకలు జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించడం, అంటే అంత ముక్కుసూటిగా నిజాయితీ పరుడు అని చెప్పాలి. అలాంటి కాటమనేని భాస్కర్ని తొలగించి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి పక్కాగా ఎంత హడావుడి చేసి అతన్ని పెట్టారంటే ఎక్కడో చిన్న లోపం జరిగిందని చెప్పాలి. అయితే అక్కడ మంత్రి నారాయణ గారికి అలాగే ఈ కాటమనేని భాస్కర్ గారికి మధ్య కొన్ని విభేదాలు వచ్చినట్టు, వెంటనే ఇతన్ని బదిలీ చేయాలని చెప్పి మాట్లాడినట్టు కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి. అదొక అంశం అవ్వచ్చు. అయితే ఈ కన్నబాబు గురించి మీకు ఒక విషయం తెలియంది ఏంటంటే, గతంలో టూరిజం శాఖకు కూడా ఈ కన్నబాబు గారు పనిచేశారు. ఈ టూరిజం శాఖలో పనిచేస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కన్నబాబు చేసిన పనులు ఏంటంటే, టూరిజం శాఖలో అత్యంత విలువైన డాక్యుమెంట్స్ని విజయవాడ సరిహద్దు ప్రాంతాల్లో తగలబెట్టినటువంటి వార్తలు మీరు చూశారు కదా. కొన్ని కీలకమైన ఫైల్స్ని ఈ కన్నబాబు తగలబెట్టేస్తా ఉంటే పోలీసులు వాటిని వెంటనే ఎంక్వైరీ చూసి వాటి మీద దర్యాప్తు చేపట్టి ఏంటని చెప్పి ఇది పెద్ద కేసు అయింది, పెద్ద దుమారం అయింది అన్న విషయం మీ అందరూ తెలుసు. ఆ ఫైల్స్ తగలబెట్టినటువంటి వ్యక్తి ఈ కన్నబాబు గారు. ఇలాంటి కన్నబాబుకి ఈ రోజున మళ్ళీ సిఆర్డిఏ కమిషనర్కి అపాయింట్ చేశారు. సో ఒక్కసారి ఆలోచిస్తే ఒక పక్క నారా లోకేష్ గారు ఏమన్నారు మొన్న ఎలక్షన్ టైంలో, తప్పు చేసిన వాడిని ఎవరైనా సరే చట్టపరంగా శిక్షిస్తాం, మేము కూటమి పార్టీకి అండగా ఉంటాము, కార్యకర్తలకు మేము అండగా ఉంటాం అని చెప్పి చెప్పినటువంటి నారా లోకేష్ గారు మరి ఇలాంటి వారికి ఏదైతే రెడ్ బుక్లో ఇతని పేరు కూడా ఉంది. ఎందుకంటే గతంలో అవినీతికి పాల్పడినటువంటి వారి పేరులో ఈ కన్నబాబు గారి పేరు కూడా ఉన్నట్టు మొన్నప్పుడు ఋషికొండ ప్యాలెస్ దగ్గర పర్యటనలో నారా లోకేష్ గారు తెలిపిన సందర్భాల్లో ఉంది. ఆ క్లిప్స్ ఒకసారి పాత నారా లోకేష్ గారి క్లిప్లో ఒకసారి చెక్ చేసి చూడండి, దాంట్లో ఈ కన్నబాబు ప్రస్తావన కూడా ఒకటి ఉంటుంది. ప్రస్తుతం అమరావతి రాజధాని నిర్మాణం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి టైంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళని వాళ్ళని కొంతమంది తీసుకుంటే ఖచ్చితంగా డ్యామేజ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే చాలా ప్రతిష్టాత్మకంగా chandrababu naidu గారు ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా అమరావతి రాజధాని నిర్మాణం కోసం పెట్టారు. ఆల్రెడీ అక్కడ అభివృద్ధి పనులు స్టార్ట్ అయ్యాయి. ఆ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే కట్టడాలన్నీ ఆపేసాడో వాటిని రీమోడలింగ్ చేసుకుంటూ ఆల్రెడీ అక్కడ జంగిల్గా ఉన్నటువంటి ఆ యొక్క అడవిలాగా ఉన్నటువంటి అవన్నీ చెట్లన్నీ తీసేయడం, నీట్గా ఒక రూపురేఖలు తీసుకొచ్చి మళ్ళీ రాజధాని నిర్మాణం పునఃప్రారంభించి పనులు వేగవంతం చేస్తూ ఉంటుంటే, ప్రస్తుతం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కోవట్లుగా పనిచేసినటువంటి కొంతమంది అధికారులు మళ్ళీ అమరావతి రాజధాని నిర్మాణం కోసం అపాయింట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే ఇక టీడీపీ పార్టీలో లేరంటారా? లేదంటే అంటే ఇక గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగస్తుల్లో నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఎవరు లేరంటారా? పని కట్టుకుని వైఎస్ఆర్సీపీ పార్టీకి కోవట్లుగా పనిచేసిన వాళ్ళు తీసుకొచ్చి ఈ యొక్క పనులకు ఉపయోగించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే నిజాయితీ పరులే లేరంటారా? ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే పక్కా అనేక ఆరోపణలు ఉన్నాయి ఇతని మీద, ఈ కన్నబాబు గారి మీద అనేక ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈరోజు తీసుకొచ్చి మళ్ళీ అమరావతి పనులకి ఎలా ఉపయోగిస్తారు? పర్టికులర్గా ఈ రోజున వాస్తవాలు కనపడతా ఉన్నాయి కదా. టూరిజం శాఖకు సంబంధించినటువంటి ఫైల్స్ అని దగ్ధం చేశాడు, ఆల్రెడీ ఈయన మీద కేసు నమోదయ్యింది. ఇలాంటి వ్యక్తికి ఈ రోజున రాజకీయ ముసుగులో మీ యొక్క మంత్రులకు మీకు అనుగుణంగా ఉన్న వాళ్ళని పెట్టుకోవటం వల్ల ఈ రోజున సమర్థవంతమైనటువంటి ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేయడం వల్ల నష్టం మనకే కదా. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేర్చుకోవడం వల్ల నష్టపోయేది కూటమి ప్రభుత్వమే కదా. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రాజధాని నిర్మాణం అంత వేగంగా జరగకుండా పక్కన పెట్టేసింది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే కదా. మూడు రాజధానులు మూడు ముక్కలంటూ కాలయాపన చేసి అమరావతి ప్రభుత్వాలు పక్కన పెట్టారు. ఈ రోజున మళ్ళీ అమరావతి రాజధాని నిర్మాణం కోసం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళనే వాడుకోవాలా, ఇంకెవ్వరు లేరా? అంటే అంత సమర్థవంతంగా పనిచేసే వాళ్ళు ఇంకెవరు లేరా? అంటే రాజధాని ఇప్పుడు వైజాగ్లో ఉన్నటువంటి ఋషికొండ ప్యాలెస్ని అద్భుతంగా తీర్చిదిద్దాడు. ఇక రాష్ట్రానికి సంబంధించిన అమరావతి రాజధాని నిర్మాణం కూడా నెక్స్ట్ లెవెల్లో చూపిస్తారని చెప్పి ఈ అంశం మీద ఏమైనా చేర్చుకున్నారా? ఆలోచించాలి ఒకసారి. ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి గతంలో వాళ్ళు చేసినటువంటి అడావుడు అన్నీ ఇన్ని కాదు కదా. ముఖ్యంగా అమరావతి రాజధాని పట్ల వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలు ఎన్ని ఉన్నాయి.
రాజధాని విషయంలో అక్కడ భూములు ఇచ్చిన రైతుల మీద ఎన్ని రకాలుగా లాఠీ చార్జీలు చేశారో, ఎన్ని రకాల వాళ్ళ మీద కేసులు పెట్టారో, అంత మారణకాండను సృష్టించినటువంటి వాళ్ళకి ఈ రోజున మళ్ళీ అక్కడ అధికారాలు కట్టబెడతా ఉంటుంటే ఎలా ఉంటుందో చూసే వాళ్ళకి. పార్టీలో కొన్ని నిజంగా మారాలండి. chandrababu naidu గారికి మరి ఈ విషయం తెలుసో లేదంటే ఈ మంత్రి హయాంలో ఉంటారు కదా, వీళ్ళు నియమించినటువంటి వాళ్ళు స్వయంగా వాళ్ళు నియమించేసుకుని చేస్తా ఉన్నారు. కొన్ని కొన్ని అంశాలు chandrababu naidu గారు తెలియకుండా కొంతమంది చేసే పరిణామాల వల్ల పార్టీకి డ్యామేజ్ వస్తూ ఉంది. గతంలో ఇప్పుడు మనం చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన విషయంలో కూడా ఇదే కదా జరిగింది. అక్కడ తొక్కిసలాటలో కొంతమంది చనిపోయారు. చనిపోయినప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఏముంది, గతంలో ఉన్నటువంటి ఏదైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అక్కడ ఉన్నారు. మరి వీళ్ళందరూ మార్చుకోవాలి కదా, నిర్లక్ష్య ధోరణి కనబడతా ఉంది కదా. ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేరితే అదే నిర్లక్ష్య ధోరణి కదా. పనులు వేగవంతం చేయాలంటే chandrababu naidu యొక్క ఆలోచనకి మెరుగ్గా పనిచేసే వాళ్ళు కావాలి కదా. అయితే మరి కూటమి ప్రభుత్వం ఆలోచించే విధానం ఏంటో కానీ ఖచ్చితంగా ఇది మాత్రం ఖచ్చితంగా ఖండించాల్సిన అంశం. ఇలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కొమ్ము కాసే వాళ్ళకి మళ్ళీ ఈ రోజున అమరావతి పనులు అప్పచెప్పడం చాలా దారుణమైన విషయం. సో రాబోయే రోజుల్లో మరి ఏ పరిణామాలు చోటు చేసుకుంటే మనం వేచి చూడాలి. కూటమి ప్రభుత్వం కాస్త ఆలోచించి ప్రతి ఒక్కరికి దూరంగా పెట్టాల్సిందే. ఎందుకంటే అధికారులు అధికారుల్లా ఉండాలి. వాళ్ళ అధికారాన్ని ప్రభుత్వం కోసం ఉపయోగించాలి తప్ప వ్యక్తిగత రాజకీయాల కోసం ఒక పార్టీకే వన్ సైడ్ అయిపోయి కోవట్లా పనిచేసే వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పేలా కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రణాళికలు రూపొందించాలి. ఆల్రెడీ ఐఏఎస్లు ఐపీఎస్ మీద గట్టిగానే వేటేసింది. అలాంటి తరుణంలో మళ్ళీ ఇలా కొంతమందిని తీసుకొచ్చి పెట్టడం వల్ల మొన్న చేసినటువంటి పరిణామాలు మళ్ళీ ఎవరికి గుర్తుకురావు, ఇదే గుర్తుకొస్తా ఉంటాయి. స్టార్టింగ్ కాదంబరి జత్వాని ముంబై హీరోయిన్ విషయంలో ఎంత దారుణం ప్రవర్తించినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని స్పాట్లో సస్పెండ్ చేయడం కొంతమంది, లేదంటే కొంతమంది మీద వేటేసి పక్కన కూర్చోబెట్టడం, ఇలాంటి అన్నీ చూసాం కదా. ఇలాంటి తరుణంలో మళ్ళీ ఇలాంటి యొక్క వార్తలు వింటే కూటమి ప్రభుత్వంలో కాస్త ఆందోళన కూడా రాబోతా ఉంది. కాబట్టి ఇవన్నీ కూటమి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని కొద్దిగా ఎంత దూరం పెడితే అంత మంచిదని చెప్పి మా అభిప్రాయం. మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.